కుక్షి వివరే రక్షతి రక్ష నమామి జన పరాం ప్రకృతి మహత భారితోహం యదోదరే తగద్దృష్టం మాతర్నిచ్చు పృథివ్యాని తీర్థాన్ని సాగరాదీని తానోమి మాతరం భూతిహేతవే పితృదేవో భవ ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పద్ పదిహేనవ తారీఖు వరకు యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము మకర రాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది సశాస్త్రీ పద్ధతిలో మనం తెలుసుకునేటట్టు చేద్దాము ఇక్కడ మకరంలోనే నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి బుధ కుజ రవి శుక్ర ఈ జన్మల్లో జన్మ దీన్ని అంటే మకర రాశి రాశివారు కాబట్టి జన్మరాశిలోనే నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది ఇక్కడ తదుపరి ఈ ఈ నాలుగు గ్రహాల్లో ఒక్క కుజుడు బుధుడు రవి శుక్ర వీళ్ళు సంక్రమణం చెంది కుంభంలో ప్రవేశిస్తున్నారు అక్కడ ఆల్రెడీ రాహు గ్రహం ఉన్నారు కాబట్టి మనకి ద్వితీయ స్థానంలో కూడా నాలుగు గ్రహాలు ఉన్నట్టే అయితే ఇప్పుడు వీరు ఇచ్చేటటువంటి రెండు రోజుల్లో వారు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జన్మల్లో బుధుడు మూడు రోజులు ఉంటారు అనుకూలమైన పరిస్థితి లేదు అలాగే ఈ కుజుడు పదిహేను రోజులు ఉన్నారు ఈ జన్మంలో ఉండటం ద్వారా వీరిద్దరికి ఇంచుమించుగా ఇవ్వగలితలు ఉంటారు రవి పన్నెండు రోజులు ఉన్నారు ఇవే అనుకూలత లేదు శుక్రగ్రహం నాలుగు రోజులు ఈ నాలుగు రోజులు పక్కన పెట్టండి ఆయన డే ఈ నాలుగు రోజులు మనకి ఏంటంటే మనకి ప్రవర్తన బాగుంటుంది మంచి ఆలోచన ఇప్పుడు రవి కుజ బుర ముగ్గురు కూడా జన్మంలో ఉన్నప్పుడు వారు చేసేది ఏంటంటే ప్రవర్తన బాగుండదు చెడు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది ఆచరిస్తారు కూడా కాబట్టి జన్మంలో ఒక్క శుక్రగ్రహము తప్పితే నవగ్రహాల్లో ఏ గ్రహము యోగించదండి గోచార రీచ ఈ విధంగా శుక్రుడు మాత్రం నాలుగో ఆయన మాత్రమే యోగిస్తున్నాడు మంచి ఆలోచనలతో ఇక ఈ శుక్ర రవి బుధ కొంచెం రీసెంట్ పదిహేను రోజులు ఇక్కడ ఉండిపోయారు కాబట్టి ఇక ఈయన మారే ప్రసక్తి లేదు వీరు శుక్ర రవి బుధ ఈ మూడు గ్రహాలు కూడా సంక్రమణం చెంది ద్వితీయంలో ప్రవేశిస్తున్నారు ద్వితీయంలో పదకొండు రోజు శుక్రుడు ఉంటాడు శుక్రుడు ద్వితీయంలో మంచి ఫలితాలను ఇస్తారు అంటే కుటుంబానికి ధనానికి కానీ మాటలో కానీ ఆహ్లాదకరంగా లోటు రానివ్వకుండా చూస్తారు అలాగే నేత్ర వ్యాధిని ఉన్నట్టయితే వారికి అనుకూలమైన ఫలితాలు కూడా మనకి ఇవ్వబోతున్నారు శుక్రుడు ఇకపోతే రవి జన్మలో మంచి మంచి ఫలితాలు ఎవరని చెప్పుకున్నాం కదా అలాగే రవి కూడా మూడు రోజులు సంక్రమణం చేసి కుంభంలో ప్రవేశించి అక్కడ ద్వితీయ స్థానంలో ఆయన కొంచెం ధనానికి వాక్కు వీటన్నిటికీ ఇబ్బంది కలిగిస్తుంటారు కుటుంబంలో కూడా ఆహ్లాదం ఉండదు నేత కారకుడు కూడా కాబట్టి కంటి జబ్బులు ఉన్న వారికి కొంచెం ఎక్కువ ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది అలాగే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో ఒక పన్నెండు రోజులు పర్వాలేదు ద్వితీయ స్థానంలో బుధుడు చక్కటి ఫలితాలు ఇస్తాడు ఆయన కూడా ధనానికి లోటు లాని కూడా మాట బాగుంటుంది బుధుడు మామూలుగానే ఆయన ఆయన వేరే సౌన్యుడు సంస్కృతంలో అంటే నిదానంగా ఉండేవాడు అని చెప్పి మాట తప్పకుండా మాట నిదానంగా ఉంటుంది బయట కూడా చూడొచ్చు మనం ప్రపంచంలో కూడా మనం చూడొచ్చు మన వయస్సులు ఉన్నారు చూసారా వ్యాపారం చేసేవారు వారి మాట చాలా తీయ ఉంటుంది వారు చేసే పని వాళ్ళు చేసేస్తూనే ఉంటారు పనికి పనికి మాటకి సంబంధం ఉండదు అంత చక్కగా మాట్లాడతారు వాళ్ళు ఆ విధంగా బుధుని పన్నెండు రోజులు అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు అంటే ఇక్కడ ద్వితీయ స్థానంలో ఆల్రెడీ అంటే ఈ సంక్రమణం చెందకుండా ఉన్నటువంటి గ్రహం ఒకటి గ్రహం ఉంది ఈ కూడా కుటుంబానికి ధనానికి ఇబ్బంది అదే కుటుంబంలో ఆహ్లాదం లేకపోవడం మాటలో కఠినత్వం ఇవన్నీ కూడా మనకి ఈ రాహు వల్ల కూడా కనపడుతున్నాయి అంటే మనకి ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే పూర్తిగా చెప్పుకోవాలంటే ఒక్క శుక్రుడు అండి శుక్రుడు పదిహేను రోజులు అనుకూలుడే ఇకపోతే ద్వితీయ స్థానంలో బుధుడు కొంత అనుకూలత పన్నెండు రోజుల పాటు అలాగే వీరికి శని తృతీయ స్థానంలో ఉన్నారు శని పూర్తి శుభుడు అందరి యొక్క సహాయ సహకారాలు తెలిసిన వారు తెలియనివారు మనస వాచ కర్మల మీరు అడిగినా కొంతమంది అడగకపోయినా కూడా మీకు ఏదో సహాయం మన సవాచకంలో ఏదో విధంగా మీకు సహాయపడుతూ ఉంటారు తద్వారా శని భగవాన్ మీకు చాలా మంచి ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు అట్లాగే ఇక్కడ ఆరవ స్థానంలో గురుసంచారం జరుగుతోందండి గురు సష్టమ స్థానంలో గోచార రీత్యా శుభ ఫలితములను ఇవ్వజాలరు కాబట్టి అక్కడ మనకి జరిగేది ఏంటంటే కొంత అనారోగ్యాలు అలాగే డబ్బులు రెండు ఎవరికి అప్పుబడమో తీర్చలేకపోతాము లేదు ఎవరో రుణం కోసం మనం ప్రయత్నిస్తాము దొరకడం కష్టం ఈ పదిహేను రోజులు గురువు యొక్క ప్రభావం వల్ల మీకు ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు కలగజాలు గురుబలం లేనట్టే లెక్క ఇకపోతే అష్టమ స్థానంలో కేతు అష్టమ స్థానంలో ఉండటం వల్ల దాన్ని ఆ స్థానం అంటాం కాబట్టి స్థానంలో ఒక్క శుక్రుడు ఒక దేవుడు తప్పితే ఏ గ్రహము కూడా అనుకూలమైనటువంటి ఫలితములు విభజాలు ఇక్కడ కేతు ఉన్నాడు కాబట్టి ఈయన మోక్షకారకుడు కొంత పెద్ద ఏంటంటే మీకు తెలిసి దూర బంధువులు మిత్రులు ఆప్తులు ఎవరు కొంచెం ప్రాణాపాయంలో ఉన్నట్టుగా దుర్మార్తలు రావటము తర్వాతగా ధన నష్టం కలగడం శత్రువులుగా మన్ మంచి స్నేహితు స్నేహితులుగా ఉన్నవారు కూడా అకారణంగా కలహ మనకి శత్రువులు అవ్వటం కొన్నిచోట్ల అవమానాలు పరాభవాలు ఇవన్నీ చూడాల్సి వస్తూ ఉంటుంది అష్టంలో కేతు వల్ల ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మకర రాశి వారికి కలుగుతూ ఉన్నాయి అంటే వీరికి నిజానికి చెప్పాలి అన్నట్టయితే ఇక్కడ మనకి బుధుడు కాస్త బరవాలేదు అనుకూలమైన పెద్దలు ఇస్తూ ఉన్నారు శుక్రుడు పూర్తి అనుకూలుడు అలాగే ఇక పొత్తి శని భగవానుడు పూర్తి అనుకూలు అలాగే ఇక ఏ గ్రహము అనుకూలత లేదండి వీరికి కూడా ఈ గ్రహాలు అనుకూలత ఉన్నది కాబట్టి గ్రహాలు ఎక్కువ గ్రహాలు మనకి ప్రతికూలత ఉంది కాబట్టి ఏమి కంగారు పడదండి దేనికి జరిగే ఇదే జరుగుతుంది జరగండి ఏది జరగదు మీరు వీటి నుంచి తప్పించుకోవడానికి ఆ నవగ్రహ మంత్రాలు చదువుకోండి లేదా తత్సంబంధమైనటువంటి నవగ్రహాలకు సంబంధం ఉన్నటువంటి అనేక రకాలు ఉన్నాయి పెద్దలు చాలా చెప్పారు వాటిలో ఏదైనా చేసుకోండి పాటుగా పదిహేను తారీఖులు వచ్చేటటువంటి ఈ మహాశివరాత్రి రోజున కూడా ఆ శివుడు దర్శనం చేసుకోండి ఓ చెంపుడు మనసా వాచా కర్మణి ప్రార్థించండి పత్రం పుష్పం పుష్పం ఫలం తోయం ఈ నాలుగులో ఏదైనా సరే లేదా నాలుగు కూడా సమర్పించండి మీ యొక్క బాధలు ఆయనకి విన్నవించండి తప్పకుండా ఆయన బోళాశంకరుడు ఒక్క నమస్కారానికే ముగ్గుడైపోయి కోరిన వరాలు ఇచ్చేటటువంటి మహానుభావుడు మనకు ఉన్నటువంటి ముక్కోడి దేవతల్లో కాబట్టి ఆ శివరాత్రిని మీరు సద్వినియోగపరచుకోండి అనేక కష్టాల నుంచి మీరు బయటపడవచ్చు ఈజీగా సునాయాసంగా శుభం పోయారు